Dharmasandehalu మడి అనే అంశం పూర్తిగా వివరించగలరు. 6వ ఎపిసోడ్. అశౌచాలు, జాతాశౌచం, మృతాశౌచం, రజస్వలాశౌచం, ఈ మూడు ప్రధానంగా మడి విషయంలో చాలా ఎక్కువగా రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. మృతాశౌచం సమయంలో ఎవరికైతే మృతాశౌచాలు ఉంటూ ఉంటాయో వాళ్ళు ఖచ్చితంగా ఎవరిని తగలకూడదు, వేరే ఉండాలి. వాళ్ళ కుటుంబం వరకు వేరే ఉండి వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు వేరే చేసుకుంటూ ఆ మృతాశౌచంలో ముట్టుకున్నటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా ఈ 10 రోజుల దీక్ష, 3 రోజుల దీక్ష ఏదో ఉంటుందిగా, అది అయిపోయిన తర్వాత అవన్నీ పక్కన పారేయాలి, వాడుకోకూడదు అనేది ఒక గట్టి నియమం ఏర్పడేశారు. అయితే జాతాశౌచం వాళ్ళు మరి వాళ్ళకి కూడా ఇట్లాంటి నియమాలు ఇంచుమించుగా ఉంటాయి, కానీ కొంచెం సరళింపు అనమాట. ఈ జాతాశౌచం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఇంట్లో తిరుగుతూ ఉంటారు. ఆ 10 రోజుల్లో జాతాశౌచం ఇప్పుడు 10 రోజులు ఉంటుంది. ఆ 10 రోజులు జాతాశౌచానికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు, బట్టలు పక్కన పెట్టుకుంటారు. మృతాశౌచం వాళ్ళు కూడా అట్లాగే బట్టలు పక్కన పెట్టుకుంటారు, ఎవరిని తగలకుండా. వీళ్ళు సమాజానికి తిరుగుతూ ఉంటారు జాతాశౌచం వాళ్ళు. అయితే అంత పర్టికులర్గా జాతాశౌచం వచ్చిన వాళ్ళు తగలకూడదు వేరే వాళ్ళని అనేది లేకుండా ఉంటారు. కానీ ఆహార ధాన్యాలు మాత్రం ముట్టుకున్నాం కాబట్టి ఇవి 10 రోజులు అయిపోగానే మళ్ళీ వాటిని 10 రోజులకి సరఫరా తీసుకుని తర్వాత మొత్తం ముట్టుకోకుండా వాడుకోవడం అనేది ఒకటి ఉంది. ఆహార పదార్థాల దగ్గర నియమం ఉంది. సరే, బట్టలు కూడా ముట్టుకోకుండా ఉండడం అనేది నియమం ఉంది. మృతాశౌచం వాళ్ళు మాత్రం ఇంట్లో కూడా వెళ్ళరు. ఒక గదిలో వాళ్ళు ఆ 10 రోజులు సర్దుకుంటారు. 10 రోజులు మృతాశౌచం అయితే 10 రోజులు, లేకపోతే 3 రోజులు మృతాశౌచం అయితే 3 రోజులు ఒక గదిలోనే ఉండి ఆ తర్వాత అయిపోగానే ఆ గదంతా కడిగేయడం, మనం వాడుకున్నాం కాబట్టి వాటర్ ట్యాంకులు క్లీన్ చేసేయడం, ఇంట్లో వాటర్ అంతా తీసేసేయడం, తీసేసిన తర్వాత మళ్ళీ మైలు శుద్ధి అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు పట్టుకోవడానికి కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ జాతాశౌచం మృతాశౌచంలో దేవుడి మందిరం దగ్గరికి వెళ్ళకూడదు, దేవుడి మందిరం ముట్టుకోకూడదు, దీపారాధన లేవు. ఇంకా సంధ్యావందనం ఉన్న వాళ్ళకి అర్ఘ్యప్రదానం వరకు సంధ్యావందనం చేయడం అనేది జాతాశౌచం మృతాశౌచాల్లో ఉంది. ఇక రజస్వలాశౌచం వాళ్ళు పరిపూర్ణంగా వాళ్ళు ఒక్కళ్ళు విడిగా ఉండాల్సిందే, ఎవరిని టచ్ చేయకూడదు, ఎవరిని చూడకూడదు, వాళ్ళకి వీలైనంత వరకు రెస్ట్లో ఉండాలని చెప్పి మన శాస్త్రం విధానం చేసింది. కానీ చాదస్తంగా కొన్ని విషయాలు కూడా అప్లికబుల్ అయినాయి. ఆ చాదస్తంగా వచ్చిన మాటలను మనం పరిధిలో తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ శాస్త్రీయంగా అయితే ఈ రజస్వల అశౌచం విషయంలో ఎంత రెస్ట్లో ఉంటే అంత ఆరోగ్యానికి మంచిదనే విషయాన్ని మన వాళ్ళు ఆయుర్వేదం ప్రకారం చెప్తూ ఉంటారు. కానీ అది వక్రభాష్యంలో వాళ్ళు కొంత అనాచారంగా అనిపించే విషయం కానీ లేకపోతే చాదస్తం అనే విషయంలో కానీ ముందుకు వెళ్ళింది. 17 సంవత్సరాల క్రితం అనుకుంటా సుమారుగా జపాన్లో స్త్రీలు రజస్సులు అయినప్పుడు వీలైతే కనుక ఉద్యోగానికి సెలవు పెట్టి ఆ 3 రోజులు రెస్ట్ తీసుకోవచ్చు అనేటువంటి ఒక విధానాన్ని ఏర్పరిచారు. కారణం ఏంటంటే దాని మూలంగా వాళ్ళ శారీరక ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది ఆ సమయంలో వాళ్ళందరూ రెస్ట్లో ఉంటే అనే విషయాన్ని వాళ్ళు ప్రస్తావన చేసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ మన వాళ్ళు దాన్ని ఇట్లాగా చాదస్త మార్గంలో పెట్టుకొచ్చారు. అది కొంతమంది చాలా ఎక్కువగా అనాచారంగా సాధనసంగా తీసుకొచ్చిన కారణంగా ఈ రజస్వల అశౌచ విషయాలు కొంచెం సమాజంలో వ్యంగ్యంగా కనబడుతున్నాయి. అయితే ఈ రజస్వల అశౌచ సమయంలో మరి పూజా సామాగ్రిలు ముట్టుకోవడం కానీ, ఆహార పదార్థాలు ముట్టుకోవడం కానీ, ఆహార పదార్థాలు వండడం కానీ ఇవేమీ చేయకుండా ఉండాలి. ఏమి బట్టలు ముట్టుకోకూడదు, దూరంగా ఉండాలి, మరి వాళ్ళు విడిగా సపరేట్గా ఉండాలని. ఎందుకంటే మృతాశౌచం ఈ రజస్వలాశౌచంలోనే ఇద్దరు కూడా ఎవరిని తగలకుండా విడిగా ఉండి అంతా అయిన తర్వాత శుద్ధి అయిన తర్వాత లోపల రావడం అనేది మన వాళ్ళు కట్టడి ఏర్పరిచారు. ఇది మీరు ఇక్కడ ఆచార మడి అనే విషయంలో మన సాంప్రదాయం ఎట్లా ఉందనే విషయం తెలుసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ సాంప్రదాయం మాత్రం మాట్లాడుకుందాం. దీన్ని మళ్ళీ వక్రీకరించి ఇది ఇట్లాగే ఎందుకు ఉండాలి, అట్లా ఎందుకు ఉండకూడదు, ఇట్లాగే చేయాలా, మేమే చేయాలా, మేమే ఎందుకు ఉండాలి, ఇవన్నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పాను. కారణం మీరు సబ్జెక్ట్ అడిగారు, సబ్జెక్ట్ మొదటి నుంచి మనకి ఎట్లా వస్తుంది అనే అంశాన్ని మనం ఇక్కడ ప్రస్తావన చేసుకుంటున్నాం కాబట్టి అది. అయితే ఈ రజస్వలా శౌచానికి మన వాళ్ళు శాస్త్రీయంగా పెట్టినటువంటి నియమాలని కూడా యాక్చువల్లీ ప్రాక్టికల్గా లాంగ్ రన్లో వాటి యొక్క విలువలు బయటపడతాయి. కాబట్టి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం దాని మీద ఉన్నటువంటి వాల్యూస్ ప్రజెంట్ చేయలేం. కాబట్టి దాని మీద సబ్జెక్టు వాదన ఎదురుకుండా కూర్చొని డిస్కస్ చేయడం, వీటినన్నింటినీ కూడా మనం ప్రూవ్ చేయడానికి వెంటనే ఇమీడియట్గా అయ్యే పని కాదు. వెంటనే ఇమీడియట్గా చూపించకపోతే అడిగేవాడు కూడా మొండిగా అడుగుతాడు కాబట్టి వాడు చెప్పలేం. కాబట్టి ఇవన్నీ కూడా ఆయుర్వేదం దీన్ని ఒప్పుకుంది. రజస్వల అశౌచ విషయంలో వీళ్ళంతవరకు రెస్ట్లో ఉండడం అనేది, దూరంగా ఉండడం అనేది, ఎవరిని తగలకుండా ఉండడం అనేది దాన్ని వాటిని. కాబట్టి ఆయుర్వేదం ఒప్పుకుంది కాబట్టి ఆయుర్వేదం ఒప్పుకున్నటువంటి అంశాలని మన వాళ్ళు అమలు చేసుకుంటూ వచ్చినటువంటి అంశం అది సైన్స్ కింద భావన చేయాలి. కానీ వాళ్ళ రోజున ఎవరు దాన్ని భావన చేయరు. సైన్స్ కాదు ఇది, సైన్స్ బాగా డెవలప్ అయింది, అది రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేని విషయాన్ని ప్రస్తావన చేసుకొస్తూ ఉంటారు. అయితే పూజా సామాగ్రి దగ్గర కానీ, పూజల దగ్గర కానీ, తర్వాత మళ్ళీ ఏదైనా ఈ యొక్క ఆహార పదార్థాలు వండుకోవడం, ముట్టుకోవడం కానీ పనికిరావనే విషయాన్ని మాత్రం మన వాళ్ళు పరిపూర్ణంగా మొదటి నుంచి దాన్ని చెప్పుకుంటూ వచ్చారు. దాన్ని మనం అమలు చేసుకుంటూ రావాలి. ఇక్కడ మడి విషయం కాబట్టి, ఇక్కడ శాస్త్రీయత వైదిక సాంప్రదాయాలకు సంబంధించిన విషయం కాబట్టి, పూజలు చేసుకునే వాళ్ళ కోసమే కాబట్టి దాన్ని అట్లాగే అమలు చేద్దాం. ఇది ఇంతేనా అని చెప్పేసి దానికి కారణం చూపించగలరా అని చెప్పి అడిగేటువంటి సైన్స్ ప్రూవ్ చేయగలరా అనే విషయాలు మాత్రం ఇక్కడ ప్రస్తావన లేదు. కారణంటే ట్రెడిషనల్గా మేము పూజలు చేసుకోవాలి, హోమాలు చేసుకోవాలి అనే విషయానికి సంబంధించిన అంశంగా ప్రస్తావనలు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి దీన్ని ఇప్పుడు చూద్దాం. తర్వాత రెండోది, కుక్క, కోడి, పిల్లి ఈ మూడు సంచారం చేసేటువంటి ప్రాంతాల్లో దేవతాశక్తులు ఉండవు అనేది శ్వాన కుక్కుట మార్చాల ఆ మూడింటిని కూడా మన వాళ్ళు ఒక కట్టడి చేసుకుంటూ వచ్చారు మన పూజ సామాగ్రి. అయితే కుక్కకి సంబంధించిన ఆహారం పెట్టాలనేది మన ఈ మూగ జంతువులకి ఆహారం పెట్టాలి. అందులో ప్రధానంగా కుక్కకి శ్వాన బలి అని చెప్పేసి వైష్ణవదేవంలో ఆ కుక్కకి ఆహారం పెట్టాలి రోజు. అలా అని కుక్కల్ని కట్టేసి పెంచకూడదు. నువ్వేమో నీ ఇష్టం వచ్చిన స్వేచ్ఛగా నీకు కావాల్సిన కోరికలు తీర్చుకుంటూ నువ్వు జీవితం చేస్తావు.
స్వేచ్ఛగా వాటి ఆ కుక్కలతో అది ప్రశాంతంగా రోడ్డు మీద తిరుగుతూ దానికి కావాల్సిన విధంగా దాని చేష్టలన్నీ కూడా స్వేచ్ఛగా చేస్తూ అది ప్రవర్తించే దాన్ని కట్టడేసి నేను పెట్టినప్పుడే నువ్వు అన్నం తినాలి, నేను బయటకు తీసుకెళ్ళినప్పుడే నువ్వు మూత్ర విసర్జన చేయాలి అని బలవంతంగా పెంచడం తప్పు కదా. పైగా రెండోది ఏంటంటే వాటికి ఆహారం పెట్టి పోషించమని చెప్పింది మనకి. మూగజీవాలంటికి ఆహారం పెట్టమన్నాడు. ఇక్కడ మూగజీవాలు ఆహారం పెట్టే విషయంలో మన భారతీయ సనాతన ధర్మంలో ఇచ్చినటువంటి గొప్పదైనటువంటి అంశాన్ని గ్రహించక అబ్బెబ్బే వీళ్ళు కుక్కల దగ్గర రాలేరు అని చెప్తుంటారు. కొంతమంది చేస్తుంటే అబ్బెబ్బే ఆ స్వామీజీ కుక్కను పట్టుకుంటాడు, ఆయనకి లేదు, ఆయనకంటే మీరు గొప్పవాళ్ళ ఆయన తెలియదు అంటారు. స్వామీజీ అనేది శాస్త్రం కాదు. స్వామీజీ గొప్పవాడు నమస్కారం చేద్దాం, ఆయన పాదాభివందనం చేద్దాం, ఆయన ఆశీర్వచనం తీసుకున్నాం. కానీ పూజా సందర్భంలో అక్కడికి స్నాన కుక్కట మార్జాలాలు రాకూడదని చెప్పి శాస్త్రవాక్యాలు రాస్తున్నాయి. రావడం మంచిది కాదు, వాటిని ముట్టుకుంటే కనుక వెంటనే మళ్ళీ స్నానం చేయాల్సిందే అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చారు. అందుకోసమే కుక్కలను పెంచుకునేటువంటి అంశం ఉన్నప్పుడు ఇంకా పూజా సమయం ప్రారంభమైంది, మడిగట్టుకున్నప్పుడు వాటికి దూరంగా ఉండాలి అంతే ఖచ్చితంగా. నిత్యంలో కూడా మరి ఆ కుక్కల్ని పెంచుకునే వాళ్ళు పెంచుకోండి, మీ కోరిక అది, మీ ఇష్టం, దాన్ని కాదనడానికి లేదు. యాక్చువల్లీ అంటే అది తప్ప ఒప్ప అంటే మరి స్వేచ్ఛగా నీ ఇష్టం వచ్చినప్పుడు నువ్వు ఆహారం తింటున్నావు, నీకు ఎప్పుడు పడుకోవాలనిపిస్తే అప్పుడు పడుకుంటున్నావు, ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్తున్నావు, ఏం చేయాలనిపిస్తే చేస్తున్నావు. మరి వాటికి ఏంటండి, అవి మనకన్నా స్వేచ్ఛగా తిరగలిగినటువంటి జంతువులు. వాటిని నీ రూల్లో డిక్టేట్ చేసి వాటిని ఇష్టం వచ్చిన ప్రకారం ఆహారం పెడతావా, నీ ఇష్టం వచ్చిన ప్రకారం వాటి చేష్టలు నీకు పంపిస్తావా? తప్పు కదా. వాటికి హాయిగా ప్రశాంతంగా స్వేచ్ఛగా జీవే జీవాలు, అది పాపకార్యమే. రెండోది ఏంటంటే అందుకోసమే కుక్కలకి ఆహారం పెట్టమన్నాడు, కుక్కలను పెంచమని చెప్పలే. పైగా నీ ఇంట్లో దేవతా శక్తులు తిరిగే ప్రదేశంగా నువ్వు భావిస్తూ ఇదంతా మడి ఆచారం గురించి మాట్లాడుతున్నావు కాబట్టి నీ ఇంట్లో కుక్క తిరిగింది అంటే మాత్రం తప్పే. నువ్వు కుక్కను పెంచుకోవాలంటే బయట వేరే ఒక ఔషధోత్సవాన్ని ఒకటి కట్టి ఒక రూమ్ కట్టి దానికోసం ఏర్పాటు చేయి, వాటిని ఇంటి బయట తిప్పేలా చూసుకో. అంతేగాని దేవతాశక్తులు ఇంట్లో ఉండాలి, అందుకోసం మనం ఈ మడి ఆచారాన్ని పాటిస్తున్నాం, శౌచం పాటిస్తున్నాం, అశౌచాన్ని దూరంగా ఉంచుతున్నాం అనేటువంటి భావన ఉన్నప్పుడు ఈ కుక్క, కోడి, పిల్లి అనేవి ఇంట్లోకి రాకుండా వీళ్ళందరూ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇందులో మరి శాస్త్రవాక్యం మీరు అడిగినా చెప్పాల్సిన ధర్మం ఉంది కాబట్టి ఇక్కడ నేను చెప్పుకుంటూ వచ్చా. దీంట్లో మీరు మానసికంగా హర్ట్ అయ్యాం, మా మనసులు బాధపడ్డాయి అంటే ఇది చెప్పదగింది కాదు. ప్రత్యేకించి హోమాల దగ్గరికి రాకూడదు. ఆ గురువు గారు ఇట్లాగా కుక్కలను తీసుకుని వస్తాడండి, ఈ స్వామీజీ ఈయన కుక్కలను పెంచుతారండి, వాళ్ళకంటే మీరు ఏమైనా పండితులా, వాళ్ళకి తెలియని విషయాలా, వాళ్ళకంటే మీకు ఏమైనా ఎక్కువ తెలుసా అంటే ఆ విషయం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా పండితులు, వాళ్ళందరూ స్వామీజీలు, గురూజీలు నమస్కారం, కానీ ఈ విషయంలో మాత్రం తప్పు చేస్తున్నారని చెప్పాలి. ఇది ఈ సబ్జెక్ట్ని వాళ్ళ ద్వారా సమాజంలోకి ఈ విధంగా ప్రజెంటేషన్లో వెళ్ళడం తప్పు అనేది మార్గం. మరి ఇప్పుడు జగద్గురువులు ఉన్నారు, వాళ్ళ ఆశ్రమాల్లో పెంపుడు కుక్కలు లోపలికి వచ్చే ఉన్నాయా? మనకి మన సాంప్రదాయంలో ఏదైనా అనుమానం వస్తే వెళ్ళి అడగాల్సింది మన జగద్గురువులని. ఒకసారి వెళ్ళి అడగండి, ఓ శృంగేరికో కంచికో వెళ్ళి, స్వామి నేను మా ఇంట్లో లోపల కుక్కల్ని తిప్పుకోవచ్చా అడిగిరండి, వాడు ఏం చెప్తారు చూడండి. వాళ్ళ ఆశ్రమంలో ఎక్కడ లోపల కుక్క తిరుగుతుందో చూసిరండి, అంతే. ఇంకా ఇంకో స్వామీజీ పెంచాడు, ఆ స్వామీజీ చేశాడు, ఈ గురువు చేశాడు మాట శాస్త్రం కాదు. మన సాంప్రదాయంలో అనుమానం వచ్చినప్పుడు మనకి జగద్గురు పీఠాలకు వెళ్ళి చూస్తాం, వాటిని కనుక్కోవడమే. వాటికి ఆహారం పెట్టాల్సిన ధర్మం మాత్రం మనకుంది. గృహస్థు ప్రతివాడు కూడా మూగజీవాలకు ఆహారం పెట్టాలి, ఇది ఖచ్చితమే. వాటికి ఆహారం మాత్రం పెట్టాల్సింది, అది మాత్రం ఏర్పాటు చేయాలి. సరే, ఇంకా రెండోది ఏంటంటే ఈ సంధ్యా సమయాల్లో ఆహారం తీసుకోవడం కానీ నిద్రపోవడం కానీ ఇవన్నీ కూడా చేయొద్దని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఉదయకాలం సంధ్యా సమయం. ఎందుకంటే మొట్టమొదటి ఎపిసోడ్లో చెప్పాను, ఇల్లు వాకిలు శుభ్రం చేసుకోవాలి. వ్యవస్థలో మొత్తం అంతా శుభ్రమైన తర్వాత మనం శుభ్రం చేసుకుని మానసిక వ్యవస్థని, శరీరాన్ని శుభ్రం చేసుకుని పూజకు కూర్చోవాలి. సూర్యోదయానికల్లా పూజ ప్రారంభమైపోవాలి. సూర్యోదయానికి ముందే ప్రారంభమైపోవాలి. సూర్యోదయానికి ముందే దేవుడి మీద కూడా నిన్నటి నిర్మాల్యం తీయాలి. దానికి తగ్గట్టుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ ప్రయత్నంలో భాగంగా సంధ్యాకాలంలో నువ్వు నిద్రపోతే కుదరదురా అబ్బాయి అని చెప్పేసి ఒక కట్టడి ఏర్పడేశారు. మడి అంటే మళ్ళీ నేను నిద్రలేచినప్పుడే దేవుడికి పూలు తీస్తానంటే కుదరదు. మళ్ళీ ఇంత కష్టం ఎందుకు పడుతున్నాం మడి ఆచార విషయాల్లో? ఆ సంధ్యా సమయానికి దేవుడి మీద నిన్నటి పూలు నిర్మాల్యం తీసేసి వాళ్ళు కొత్త పూలు పెట్టేస్తే బస్, నువ్వు ఏం పూజలు చేయి, అష్టోత్తరాలు చేస్తావో, సహస్రనామాలు చేస్తావో, యాగాలు చేస్తావో, భోగాలు చేస్తావో, వాటన్నిటికంటే కూడా ఎక్కువ ఇది. సంధ్యా సమయానికల్లా ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి దేవుడి మీద పూలు వేయడం. అలాగే సాయం సంధ్య నువ్వు ఖచ్చితంగా పొగలు ఉదయకాలంలో నువ్వు శారీరక శ్రమ మీద లేవలేకపోవచ్చు, కానీ సూర్యాస్తమయానికి మెలకుగానే ఉండాలి, ఆహారం తినకూడదు, మైథునం చేయకూడదు, ఇట్లా కొన్ని నియమాలు పెట్టాడు. ఆ నియమాల ప్రకారంగా నువ్వు ఖచ్చితంగా సూర్యాస్తమయ సంధ్యా సమయానికి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసి ఖచ్చితంగా నువ్వు వెంటనే ఇమ్మీడియట్గా సాయం సంధ్య చేసుకోవడానికి రెడీ అయిపోవాలి. అయితే మీకు మొట్టమొదటి ఎపిసోడ్లో చెప్పారు, బాలురు, వృద్ధులు, అనారోగ్యవంతులు, ప్రభుత్వోద్యోగులు ఇట్లాంటి వాళ్ళ విషయంలో ఇవన్నీ కూడా అప్లికేషన్ లేదు అని చెప్పారు. ఎవరు మేము ఉద్యోగరీత్యా బయట ఉంటాం, మేము ఇంటికి వచ్చేసరికి 7 అయిపోతుంది, సంధ్యా సమయం అయిపోయింది, ఎట్లాగంటే దానికి సమాధానం అక్కర్లేదు, ఎందుకంటే అది అవసరం లేదు కాబట్టి. అలాగే స్నానం చేస్తూ మధ్యలో నడవడం కానీ, స్నానం చేస్తూ మధ్యలో అటు ఇటు తిరగడం కానీ ఇవన్నీ కూడా చేయకూడదు అనేది శాస్త్రం. ఎందుకంటే స్నానం చేసేప్పుడు ఒంటింట్లో మాలిన్యం పోయేటువంటి నీళ్లు బయటపడితే అది మళ్ళీ తొక్కితే దరిద్రం అవుతుంది కాబట్టి అయ్యా ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. అంతేకాకుండా ఒకళ్ళు కట్టిన బట్టలు మరొకళ్ళు కట్టుకోవడం, ఒకళ్ళు వాడిన చెప్పులు మరొకళ్ళు వాడుకోవడం, ఒకళ్ళు వాడిన ఇప్పుడు హెల్మెట్లు వస్తున్నాయి కదా ఇప్పుడు, శిరస్త్రాణం అనేవాళ్ళు పూర్వకాలం, అవి మరొకళ్ళు వాడడం, అలాగే ఒకళ్ళు వాడిన పడక సామాగ్రి మరొకళ్ళు వాడుకోవడం. ఎవరింటికి వెళ్తే వాళ్ళు ఇంట్లో నిన్న ఎవరో పడుకుంటారు, ఆ బట్టలు ఆ మడతపెట్టి లోపల పెడతారు, అది మళ్ళీ వాళ్ళు మనం వెళ్ళి కప్పుకుంటే దరిద్రానికి పరాకాష్ట, శనేశ్వరుడు ఆవహిస్తాడని చెప్పేసి జ్యోతిష్ శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా నియమాలు ఉన్నాయి, వాటిని కూడా జాగ్రత్త పాటించాలి. కాబట్టి వీటినన్నింటినీ కూడా గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ తర్వాత మనం 7వ ఎపిసోడ్లో కొన్ని విషయాలను ప్రస్తావన చేద్దాం. స్వస్తి.